హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాల్టి వీడియోలో వచ్చేసి మనం బిగినర్స్ కోసం పంజాబీ టాప్ ఎలా కట్ చేసుకోవాలనేది చూద్దామండి. అసలు ఏ ఎలాంటి నాలెడ్జ్ లేకపోయినా కానీ ఇలాంటి కటింగ్ చూసారంటే మీరు ఈజీగా మీ డ్రెస్ని మీరే కట్ చేసి స్టిచ్ చేసుకోగలరు. ఇప్పుడు వచ్చేసి నేను లైనింగ్ నీ నీట్గా తడిపి ఐరన్ చేసుకున్నానండి. ఇది రెండు మీటర్ల లైనింగ్ అనేది తీసుకున్నాను. ఇప్పుడు మనం ఇప్పుడు వేసుకున్నాం కదా, ఈ ఫోల్డింగ్ అనేది హిప్ లూజ్ని బట్టి వేసుకోవాలి. ఇప్పుడు మనము హిప్ లూజ్ ఎంత ఉందో చూసుకున్నాం. హిప్ లూజ్ వచ్చేసి మనకి ఫార్టీ ఎయిట్ ఉందండి. ఇక్కడ చూసారు కదా, ఫార్టీ ఎయిట్ ఉంది. అంటే ఫార్టీ ఎయిట్లో నాలుగో భాగం ఎంత వస్తుందో దానికి వేసుకొని తర్వాత ఖర్చు కోసం వన్ ఇంచు కలిపి వేసేసుకోవాలి. ఫార్టీ ఎయిట్లో మనకు నాలుగో భాగం అంటే ట్వెల్వ్ ఇంచెస్ వస్తుంది కదా, అంటే పన్నెండు ఇంచులు వస్తుంది. దానికి ఖర్చు పదమూడు, మన పద్నాలుగు ఇంచులు వచ్చేలాగా ఫోల్డింగ్ వేసుకుంటే సైడ్లో ఉన్న క్లాత్ అనేది మనకి ఫాల్ కానీ ఏదైనా వెయిట్కైనా యూజ్ అవుతుంది, వేస్ట్ అది వేస్ట్ కాకుండా. కాబట్టి నేను పద్నాలుగు ఇంచులు ఫోల్డింగ్ వచ్చేలాగా ఇలా వేసుకున్నాను. తర్వాత డ్రెస్ పొడవు, డ్రెస్ పొడవు వచ్చేసి నలభై రెండు ఇంచులు ఉందండి. మనము లైనింగ్ వచ్చేసి రెండు ఇంచులు తక్కువ పెట్టాలి కదా, అందుకోసం వచ్చేసి నేను ఇది నలభై ఇంచులు వచ్చేలాగా వేసుకున్నాను. తర్వాత వచ్చేసి షోల్డరు, షోల్డర్ వచ్చేసి ఇది ఫార్టీ ఫార్టీ టూ సైజ్ అండి. ఫార్టీ టూ సైజ్ అంటే మన పెద్ద సైజే కదా, దానికోసం వచ్చేసి నేను ఇక్కడ వచ్చేసి షోల్డరు ఆరున్నర ఇంచులు పెట్టానండి. చంక డౌన్ వచ్చేసి ఏడు ఇంచులు పెట్టాను. ఇలా ఏడు ఇంచులు పెట్టిన తర్వాత మిడిల్లో ఒక మార్కింగ్ వేసాను. ఏడు ఇంచుల దగ్గర ఒక మిడిల్లో ఒక మార్కింగ్ వేసాను కదా, ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇక్కడ చెస్ట్ లూజ్ వస్తుందండి చంక డౌన్ దగ్గర. తర్వాత గేరా అంటే మనము సారీ అండి, కింద కట్స్ వచ్చేసి ఇరవై రెండు ఇంచుల దగ్గర, నడుము వచ్చేసి పద్నాలుగు ఇంచుల దగ్గర ఇలా మార్కింగ్ వేసాను. మనము చంక డౌన్ కింద చెస్ట్ లూజు, మిడిల్లో నడుము లూజు, కింద వచ్చేసి హిప్ లూజ్ వేసుకున్నాను. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత హిప్ లూజ్ మనం కట్స్ ఎక్కడ పెడతామో, హిప్ ఎక్కడ ఉంటుందో అక్కడికంటే కొంచెం ఒక వన్ ఇంచ్ టూ ఇంచెస్ కిందకి మనము కట్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఈ మూడు ప్లేసెస్లో ఇలా లైన్లు వేసేసుకున్నాం, ఎందుకంటే మనకి మార్కింగ్ ఎక్కడ రావాలనేది తెలియాలి కదా, అందుకోసం ఇలా లైన్ వేసాను. ఇలా వేసిన తర్వాత ఇక్కడ చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసుకున్నాం. చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి ఫార్టీ ఫోర్ అండి. సారీ, నేను ఫార్టీ టూ అన్నాను కదా, ఫార్టీ ఫోర్. ఫార్టీ ఫోర్లో నాలుగో భాగం వచ్చేసి పదకొండు ఇంచులు వస్తుంది. నలభై నాలుగులో నాలుగో భాగం పదకొండు ఇంచులు ఇక్కడ వేసాం కదా చెస్ట్ లూజు. తర్వాత నడుము లూజు, నడుము లూజ్ వచ్చేసి నలభై రెండు ఇంచులు ఉంది. అందులో నాలుగో భాగము పదిన్నర ఇంచులు వస్తుంది. టేపును నలభై రెండు ఇంచులు తీసుకొని దాన్ని నాలుగు భాగాలుగా మనం మడత పెట్టేసామంటే అక్కడ మనకి ఎంత వస్తుందో తెలుస్తుంది. తర్వాత హిప్ లూజ్ అంటే సీట్ లూజ్ వచ్చేసి నలభై ఆరు ఇంచులు.
నలభై ఆరు ఇంచులో నాలుగో భాగం మనం ఇక్కడ వేసుకుంటే పదకొండున్నర ఇంచులు వస్తుంది. ఇలా పదకొండున్నర ఇంచులు వేసుకున్నాం కదా. వేసిన తర్వాత వీటిని కలిపేసుకున్నాం. స్కేల్ని ఇలా చెస్ట్ దగ్గర ఈ విధంగాను, నడుము దగ్గర ఈ విధంగాను స్కేలు షేప్ని అనేది మార్చుకోవాలి. ఇలా వేసాం కదా. ఇక్కడ పదకొండున్నర ఇంచులు వచ్చింది కదా, కింద హాఫ్ ఇంచు కానీ వన్ ఇంచు కానీ పెంచుకోండి. మనము గేరా దగ్గర కొంచెం వెడల్పు ఎక్కువగానే ఉండాలండి. నడుము లూజ్ కంటే, సారీ అండి, హిప్ లూజ్ కంటే గేరా లూజ్ అనేది ఒక వన్ ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ ఎక్కువ తీసుకోండి. ఇలా తీసేసుకొని మనము హిప్ దగ్గర నుంచి గేరా వరకు ఇలా లైన్ వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మనము కరెక్ట్ మార్కింగ్ వేసాం కదా, ఖర్చు మార్కింగ్ వేసుకోలేదు కదా. ఆ ఖర్చు మార్కింగ్ వచ్చేసి సి మనం చెస్ట్ దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచు, నడుము దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచు, అలానే షీట్ దగ్గర వన్ ఇంచు వచ్చేలాగా ఇలా వేసాము. ఇలా వేసేసుకొని మనం హిప్ నుంచి గేరా వరకు కూడా వన్ ఇంచు ఉండేలాగా ఇలా చూసుకొని లైన్ వేసుకోవాలి. మనం చెస్ట్ దగ్గర నడుము దగ్గర స్టిచ్చెస్ తీస్తాం కానీ హిప్ దగ్గర తీయడానికి ఉండదు కదా, ఫోల్డింగ్ వేస్తాం కాబట్టి వన్ ఇంచే పెట్టాము. చెస్ట్ నడుము వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచు పెట్టాం. ఇలా పెట్టిన తర్వాత ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచు ఈ కార్నర్లో ఎల్ షేప్ కార్నర్ ఉంది కదా, అక్కడ లైన్ వేసేసుకొని ఇలా చంక రౌండింగ్ ఇచ్చుకోవాలి. చంక రౌండింగ్ వచ్చేసి పదిన పది ఇంచులు ఉందండి. షోల్డర్ జాయింటింగ్తో కలిపి పదిన్నర వస్తే మనకు సరిపోతుంది. ఈ విధంగా మార్కింగ్ వేసాం కదా, ఈ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకున్నాం. ఎప్పుడైనా సరే అండి, మనము డ్రెస్సు మెజర్మెంట్ ఇచ్చిన డ్రెస్ కంటే బాడీ కొలతలు తీసుకోవడమే బెటరు. డ్రెస్ రెడీమేడ్ డ్రెస్సెస్ తెచ్చిస్తారు, ఇది ఎలా ఉందో అలా కుట్టమని చెప్పారండి. మంచిగా షేప్ వచ్చేలా కుట్టమంటారు. అంటే మనకు కొలకి ఏ డ్రెస్ ఇచ్చారో ఆ డ్రెస్ ప్రకారంగా చేయగలం కానీ షేప్ వచ్చేలాగంటే వాళ్ళ బాడీ షేప్లు ఎలా ఉంటాయో తెలియదు కదా మనకు. కాబట్టి బాడీ మెజర్మెంటే తీసుకోండి. ఇక్కడ వచ్చేసి చెస్టు, నడుము, హిప్ అనేసి ఇక్కడ వేసి చూపిస్తున్నానండి. ఈ విధంగా నేను మార్కింగ్ వేసాను కదా, ఆ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకున్నాను. మనము బాడీ మెజర్మెంట్ తీసుకుంటే కరెక్ట్గా తీసుకుని దానికి రెండించులు లూజ్ యాడ్ చేసుకోండి. ఎందుకంటే టైట్గా వేయం కదా డ్రెస్సు. రెండించులు లూజ్ యాడ్ చేసుకొని దాన్ని నాలుగో భాగం వేసేసుకొని తర్వాత మనకు వన్ ఇంచా వన్ అండ్ హాఫ్ ఇంచా కట్ చేసేసుకుంటే కరెక్ట్ ఫిట్టింగ్ అనేది ఇవ్వగలం డ్రెస్కి. ఇలా కట్ చేసాం కదా. కట్ చేసిన తర్వాత వీటికి నెక్కులు అలానే కట్ చేసుకున్నాం. నెక్కు కట్ చేసుకునే ముందు ఒక్కసారి చెక్ చేసుకోండి మనకి డ్రెస్కి నెక్కు ఇచ్చారా లేదా అనేసి. ఫ్రంట్ నెక్ అనేది డ్రెస్కి ఇచ్చేస్తుంటారు కదా, మనం కట్ చేసామంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి నెక్ చూసుకొని ఆ తర్వాతనే నెక్ను అనేది కట్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి నాకు ఫ్రంట్ పార్ట్లో లోతు తీస్తున్నానండి. ఈ చంక దగ్గర ముడతలు వస్తాయి కదా, ఇలా ఒక హాఫ్ ఇంచు లోతు తీసేస్తే మనకి అక్కడ ముడతలు అనేది రావు, నీట్గా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మనం మెయిన్ పీస్ చూసుకోవాలండి, దాన్ని బట్టి మనం నెక్లు అనేది కట్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్, మన గుర్తు తెలియడం కోసం ఫ్రంట్ అని పెట్టేస్తున్నాను.
ఇక్కడ ఫ్రంట్ నెక్ వచ్చేసి నెక్ వెడల్పు మూడు ఇంచులు ఉందండి, డీప్ వచ్చేసి ఆరు ఇంచులు ఉంది. ఇక్కడ చూస్తున్నాను, చూస్తే ఇది బ్యాక్ సైడ్ మన నెక్ కింద వస్తుంది ప్యాటర్ను. అలానే ఫ్రంట్ చూసుకున్నామంటే ఫ్రంట్లో కూడా నెక్ ఇచ్చారు, కానీ నెక్ వెడల్పు అనేది తక్కువగా ఇచ్చారు. అందుకోసమే నేను నెక్ అనేది కట్ చేస్తున్నాను. ఆ ప్యాటర్న్ నెంబర్ వెళ్ళామంటే వాళ్ళకి నెక్ ఇరుగ్గా అయిపోతుంది, అంటే నెక్ వెడల్పు తక్కువ ఉంది. దానికోసమే నెక్ వచ్చేసి మూడు ఇంచుల వెడల్పు ఆరు ఇంచుల పొడవుతోటి ఇలా వేసి రౌండ్ నెక్నే నేను కటింగ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ఇలా మార్కింగ్ వేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకున్నాం. మనం వద్దనుకుంటే ఏదైనా షేప్ ఇచ్చుకోవచ్చండి, కానీ వాళ్ళు ప్యాటర్న్ వచ్చేసి రౌండ్ నెక్ ప్యాటర్న్ ఇచ్చారు కాబట్టి నేను ఇలా రౌండ్ నెక్కే కట్ చేశాను. ఇప్పుడు మనకు ఫ్రంట్ అయిపోయింది కదా, అలానే బ్యాక్ నెక్ను కూడా కట్ చేసుకున్నాం. మీరు లైనింగ్ కట్ చేసిన తర్వాత బ్యాక్ ఫ్రంట్ అనేది రాసుకోండి, లేదంటే మీకు కన్ఫ్యూజ్ అయిపోతే బ్యాక్ ఫ్రంట్కు ఫ్రంట్ బ్యాక్ పడిపోతే ఇబ్బంది అవుతుంది. ఇక్కడ నెక్ డీప్ వచ్చేసి ఎనిమిది ఇంచులు, నెక్ వెడల్పు వచ్చేసి పైన మూడు, కింద మూడున్నర ఇంచులు అనేది ఇలా మార్కింగ్ వేసుకొని రౌండ్ ఇచ్చుకున్నాను. ఇది బ్యాక్ అండి. ఎందుకంటే లైనింగ్ మారిపోయాయంటే మనము చంకల్లో లోతు తీస్తాము, ఫ్రంట్ అలానే బ్యాక్ నెక్ డీప్ ఉంటుంది, ఫ్రంట్ వచ్చేసి తక్కువ ఉంటుంది కదా, కన్ఫ్యూజ్ అయ్యి అతికించామంటే మనకి డ్రెస్ పాడైపోతుంది. దానికోసమే ఇక్కడ మనము మార్కింగ్ వేసుకోవాలి బ్యాక్కి ఫ్రంట్కు. చూసారా, నెక్ అనేది మనకు మంచిగా ఇవ్వలేదు, దానివల్ల నేను నెక్ అనేది కట్ చేసుకున్నాను. అలా కాకుండా కరెక్ట్ నెక్ ఇస్తే మనం నెక్ కట్ చేయకుండా ఈ డ్రెస్ నెక్ ఎలా ఉందో అలా స్టిచ్ చేయాల్సి వస్తుంది. కానీ ఈ నెక్ ఆవిడకి సరిపోదు కాబట్టి నేను ఇలా కట్ చేసేసుకున్నాను. ఇది బ్యాక్లో రావాలండి, బ్యాక్ మన నెక్ కింద వస్తుంది, కానీ కొంచెం కట్ అయిపోతుందండి, నెక్ డీప్ ఎక్కువ ఉంది కదా, కట్ అయిపోతుంది. ఇప్పుడు బ్యాక్ ఫ్రంట్ అనేది ఇలా విడివిడిగా తీసేసుకున్నాను. ఇది ఐరన్ పెట్టలేదండి, ఐరన్ పెట్టి నేను కటింగ్ చేసిన తర్వాత ఐరన్ పెట్టుకుంటాను. ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ని నెక్ సెంటర్ చూసుకోవాలండి. నెక్ సెంటర్ వచ్చేలాగా చూస్తేనే మనకి ఫ్రంట్లో ఈ ప్యాటర్న్ అనేది కరెక్ట్ పడుతుంది, అటు ఇటు వెళ్ళకుండా. ఇలా సెంటర్ చూసేసుకొని ఫోల్డింగ్ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నాం కదా. నేను ఇది షాప్లో కట్ చేయడం వల్ల ఇరుగ్గా ఉందండి. ఇటు సైడ్ ఒక మిషను, అటు సైడ్ ఒక మిషన్ ఉంది కదా, నాకు క్లాత్ వేసుకోవడానికి ఇబ్బందిగానే ఉంది, కానీ తప్పట్లేదు, అడ్జస్ట్ అయిపోండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి కటింగ్లో. ఇలా సెంటర్కి ఫోల్డింగ్ చేసుకున్నాం కదా నెక్ అనేది, ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత దీనిపైన మనం ముందుగా కట్ చేసుకున్న లైనింగ్ పీస్ని అనేది ఇలా ఉంచేసుకోండి. ఈ విధంగా ఇలా ఉంచేసుకొని ఎప్పుడైనా సరే అండి నెక్ సెంటరే రావాలి, దానికోసం ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఇలా వేసిన తర్వాత మనం మెయిన్ పీస్ కం లైనింగ్ కంటే మెయిన్ పీస్ ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఉండాలి కదా, ఖర్చుతో కలుపుకొని త్రీ ఇంచెస్ ఉండాలండి. అంటే ఖర్చు ఆల్రెడీ నేను యాడ్ చేశాను లైనింగ్కి. ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకొని పొడవులో, తర్వాత సైడు మనము జాయిన్ చేయడానికి కూడా ఇబ్బంది లేకుండా ఉండడానికి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలాగా చూసుకుంటూ ఇలా లైనింగ్ కంటే మెయిన్ పీస్ ఎక్స్ట్రా పెట్టి కటింగ్ చేసుకోండి. చూసారు కదా, మనకి ఫ్రంట్ అనేది పూర్తయిపోయింది. ఇదే విధంగానే బ్యాక్ పార్ట్ కూడా వేసుకొని కట్ చేసుకుందాం. ఈ బ్యాక్ వచ్చేసి ప్యాటర్న్ ఇచ్చాడండి. ఇది మనకి ఫైవ్ ఇంచెస్ వరకు నెక్ అయితే కట్ కాదు, కానీ ఇది ఎయిట్ ఇంచెస్ ఉంది కదా నెక్ అనేది, అందువల్ల ఈ ప్యాటర్న్ కొంచెం కట్ అయిపోతుంది. ఇది హై నెక్ మోడల్కి అయితే ఈ ప్యాటర్న్ అనేది వేస్ట్ కాకుండా వస్తుందండి. డీప్ నెక్ వేసుకున్నప్పుడు ఈ ప్యాటర్న్తో పని లేదు, మనకు కట్ అయిపోయినా పర్లేదు, కస్టమర్ ఇష్టాన్ని బట్టి చేయాలి కదా. అలాంటప్పుడు చూసుకో, నేను అది కట్ అయిపోయినా పర్లేదు అన్నట్లు వేసేసుకున్నాను. ఈ ప్యాటర్న్ కూడా సెంటర్ వచ్చేలాగా చూసుకుంటూ ఫోల్డింగ్ వేసుకున్నానండి. ఈ విధంగా ఫోల్డ్ వేసుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచు లేదా వన్ ఇంచు ఉండేలాగా చూసుకొని క్లాత్ కట్ చేస్తున్నాను. ఇది కాటనే కదా, జారదు కదా, కొంచెం కరెక్ట్ చేసుకోవచ్చు అనుకోవచ్చు. నాకు అలవాటు అయిపోయిందండి ఎక్స్ట్రా క్లాత్ ఉంచుకోవడము. ఇలా ఉంచేసుకుని కట్ చేసుకుంటాను. చాలా ఈజీ అండి డ్రెస్ కటింగ్. బ్లౌజ్ కటింగ్లోనే చాలా మెజర్మెంట్లు ఉంటాయి కాబట్టి మనకి కన్ఫ్యూజ్లో ఉంటుంది. డ్రెస్ కటింగ్ ఒకటి రెండు సార్లు చూస్తే వచ్చేస్తుంది. ఇలా ఉన్న తర్వాత మన హ్యాండ్స్ కట్ చేసుకోవాలంటే ఇందులో రావట్లేదండి. హ్యాండ్ లెంత్ వచ్చేసి టెన్ ఇంచెస్ ఉంది, ఇందులో వస్తలేదు. చూస్తే ఈ పీస్ ఎందుకులే, ఫ్రంట్లో మనకు డిజైన్ ఇచ్చారు కదా, దాంతో కటింగ్ చేద్దామన్నట్టు ఫ్రంట్ పార్ట్లో మిగిలిన సైడ్ పీస్ని అనేది చూస్తున్నాను. ఇది వచ్చేసి నాకు క్లాత్ తక్కువనే ఉందండి. సైడ్ జాయింట్ వేసుకుని కానీ ఈ డిజైన్ వచ్చింది వేయాలనుకుంటున్నాను కాబట్టి ఇలా డిజైన్ వచ్చింది. రెండు ఇలా ఎదురెదురుగా ఫోల్డింగ్ చేశాను. ఇలా వేసేసుకొని దీన్ని మన రెండు హ్యాండ్స్ రావాలి కదా, దానికోసం మరొక ఫోల్డింగ్ ఇలా వేస్తే నాకు చాలా తక్కువ ఉందండి క్లాత్. దీన్ని ఇలా కట్ చేయడం అంటే రాదు, కానీ నేను న్యూస్ పేపర్ మీద కటింగ్ చేసుకుని దానిపైన ఇది పెట్టేసి సైడ్ జాయిన్ చేసి హ్యాండ్ షేప్ అనేది కట్ చేసుకుంటాను. ఈ పైన మిగిలిన క్లాత్ సైడ్ జాయింటింగ్ వేసేసుకుంటాను. ఇది పేపర్ తర్వాత.